ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, నీ కోరిక తీరడానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావు. నీ దాకా వచ్చిన ఈ అదృష్టాన్ని నువ్వు చేజార్చుకోవద్దు. నీకొక శుభవార్తతో నీ ముందు నీకు తెలియజేయడానికి వచ్చాను అని బాబాగారు మనతో చెప్తున్నారండి. మనము ఏ పని చేసినా కూడా ఆ పని జరగట్లేదు, అవ్వట్లేదు అన్న దుఃఖంతో ఉంటాం. కానీ బాబాగారు మనకి పరీక్ష పెడుతున్నారనో, బాబా నాకెందుకు ఈ కష్టాన్ని కలిగిస్తున్నావని అనుకుంటాము. కానీ బాబాగారు ఎప్పుడూ మనకు తండ్రి స్థానంలో ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూనే ఉంటారు. మనం ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది, జీవితంలో ఏది సాధించాలి అనుకుంటున్నాము అనేది ముఖ్యంగా మనకి మనం తెలుసుకోవాలి. అప్పుడు బాబా మనకి తోడుగా ఉండి అన్నీ కూడా మనకి అనుకూలంగా జరిగేటట్టుగా చేస్తారు. ఏ పని చేయాలన్నా ముందు నీలో ఉన్న బద్ధకాన్ని వదిలించుకుంటే చక్కగా ఆ పని పూర్తి చేసుకోగలుగుతావు. లేదు అంటే నా వల్ల అవ్వట్లేదు, నాకప్పుడు కూడా నష్టమే ఎదురవుతుంది, కష్టాలే ఎదురవుతున్నాయి, నేను అనుకున్న ఒక్క పని కూడా జరగట్లేదు అని కూర్చుంటే ఎప్పుడూ కూడా నువ్వు అనుకున్నది సాధించలేవు. ఎంత పెద్ద జమీందారులైనా కోటీశ్వర్లు అయినా ముందు కష్టపడి సాధించిన వాళ్ళే. అలాగే వారి పనిలో ఎప్పుడూ కూడా కొత్తదనం ఉండేలా చూసుకుంటారు. అంటే కష్టపడ్డం ఒకటి మాత్రమే కాదు, ఇక్కడ నీ తెలివితేటలు ఉపయోగించి ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని కూడా చూపిస్తూ ఉండాలి. అప్పుడే నీ పనికి తగిన ప్రతిఫలం అనేది నీకు దక్కుతుంది. లేదనుకో ఎప్పుడూ కూడా అలాగే ఉన్నావు, కాలాన్ని బట్టి మారలేదు అంటే ముందుకు వెళ్ళడం కష్టం. అలాగే నువ్వు అనుకున్న స్థాయి అందడం కూడా కష్టం. నువ్వు అనుకున్న స్థాయి నీకు దక్కాలన్నా, నువ్వు అన్నీ సాధించాలి అనుకున్నా, ఆర్థిక పరంగా బలపడాలి అన్నా కూడా నీలో ఉన్న బద్ధకాన్ని రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఇంకా సమయం ఉంది కదా తర్వాత చేద్దాంలే అనుకుంటే అస్సలు కుదరదు. రేపు చేయాల్సిన పని ఈరోజే పూర్తి చేయాలి. ముందుగానే పని ప్రణాళిక ప్రకారంగా చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. లేదు అంటే ఎప్పటికీ కూడా మనం అనుకున్న అత్యున్నతమైన స్థానాల్ని మనం సాధించలేము. ఎంత నీరసంగా ఉన్నా, నిద్ర వస్తున్నా కాసేపు పక్కన పెట్టి ఈరోజు పనంతటిని కూడా చేసిన పనిని, రేపు చేయాల్సిన పనిని ఒక గంట సేపు నువ్వు చేసుకోగలిగితే రేపు నీకు సులభంగా ఉంటుంది. అంతేకాదు, నీకు ఇంకా ఎక్కువ సమయం మిగులుతుంది. కొత్త విషయాల్ని ఆలోచించడానికి సమయం అనేది దొరుకుతుంది. అలా కాకుండా ఊసిపోని కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేశావు అంటే నీకు ఒక్కసారి వృధా చేస్తే వెనక్కి తిరిగి రాలేనిది, నువ్వు వెనక్కి వెళ్ళి తిరిగి తెచ్చుకోలేనిది సమయం మాత్రమే. అలాంటి సమయాన్ని నువ్వు ఎంతో అందంగా అద్భుతంగా తీర్చిదిద్దుకున్నప్పుడే నీ దగ్గర ఈరోజు లేదు అనుకున్న డబ్బు నీ దాకా వచ్చి చేరుతుంది. నువ్వు లేవు అనుకున్న బంధాలన్నీ కూడా నీ దాకా వచ్చి చేరుతాయి. ప్రతి ఒక్క బంధం డబ్బుతోనే ముడిపడి ఉందని నేను చెప్పట్లేదు, కానీ డబ్బు ఉంటే అన్ని బంధాలు ముందుకు వస్తాయి అనేది ఈ కలికాలంలో అందరూ ఆమోదించవలసిన సత్యం. డబ్బు ఉన్న చోటే బంధాలు ఉంటాయి. అలాగే ఒక్క బంధం, నిజమైన బంధం ఉన్న చోట ఎంత డబ్బు అయినా కూడా లెక్కలేనంత డబ్బు మీ దగ్గర ఉంటుంది. అలాంటి నిజమైన బంధాన్ని సంపాదించుకోవాలి అంటే ముందు నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఎదుటివారికి నీ మీద నమ్మకాన్ని కలిగించాలి. అప్పుడే అద్భుతమైన బంధం నీ దాకా వచ్చి చేరుతుంది. నీ మీద నమ్మకం లేకుండా ఏర్పడే బంధాల్లో ప్రతిక్షణం అనుమానాలు, అవమానాలే ఎదురవుతూ ఉంటాయి. అలా కాకుండా నిన్ను నమ్మిన వారు ఎప్పుడూ కూడా నీకు అండగా నిలుస్తూ నువ్వు ఏం చెయ్యాలి అనుకున్నా, ఏం చేస్తున్నా కూడా నువ్వు తప్పు చేసినప్పుడు నిన్ను వేలెత్తి చూపుతూ, విజయాలను సాధించినప్పుడు నీ వెన్నంటి ఉంటూ ఆనందపడుతూ చాలా సంతోషంగా జీవితాన్ని ముందుకు నడిపిస్తారు. అలాంటి అద్భుతమైన బంధం నీ దాకా వచ్చి చేరే సమయం వచ్చింది. కాస్త నీలో ఉన్న బద్ధకాన్ని పక్కన పెడితే, అంటే ముందుగా నువ్వు అనుకునేది ఇంతకు ముందు చెప్పినట్టుగానే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, తర్వాత చేద్దాంలే, దానికేముంది తొందర, ఇప్పుడు ఏమైందని, ఇంకా సమయం ఉంది కదా, ఇలాంటి ఆలోచనలన్నిటినీ కూడా నువ్వు పక్కకి పెట్టాలి. అలా పక్కకు పెట్టిన మరుక్షణమే నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతావు. కోటీశ్వర్లని, జమీందారులని లేదా ధనవంతులుగా ఉన్న ఏ ఒక్కరిని చూసి ఈర్ష్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ డబ్బు నువ్వు సంపాదించుకోగలుగుతావు. డబ్బు ఒక్కటే అని చెప్పట్లేదు, ఆర్థిక పరంగా, సమాజంలో మర్యాద పరంగా నువ్వు వాళ్ళకన్నా ఎక్కువ సాధించుకునే అర్హత నీకుంది. సాధించే పట్టుదల కూడా నీలో ఉంది. కానీ ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? నీ పట్టుదలే నీ ఆయుధం, నీ రక్షణ కూడా. అలాంటి పట్టుదలతో నువ్వు ముందుకు వెళ్ళిన చోట నిన్ను ఎవ్వరూ కూడా వెనక్కి లాగలేరు, నిన్నెవ్వరూ కూడా వేలెత్తి చూపలేరు. ఇంతకు మించి నీకు కావాల్సింది ఏముంది? బాబాగా తండ్రి స్థానంలో నేను ఉండి ఎప్పుడూ నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉన్నాను కదా. అలాంటప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నావు?
ఏం చేస్తే ఏమవుతుందో అన్న దిగులు ఎందుకు? ఏమి చేసినా ఏమీ కాదు, అన్నీ నీకు అనుకూలంగానే ఉన్నాయి. అన్నీ నువ్వు మంచి పనులే చేస్తున్నావు. మనసులో ఒకరి మీద అసూయ, ఈర్ష లాంటివి పెట్టుకోకుండా, వారికి నష్టం కలిగించాలన్న ఆలోచన లేకుండా నువ్వు ఏ పని చేసినా కూడా నీకు విజయమే లభిస్తుంది. ఎప్పుడైతే ఎదుటివారి బాగు కోరుకోకుండా ఉంటావో, అంటే వాళ్ళకి కష్టాలు ఎదురవ్వాలని లేదా వాళ్ళు నష్టపోవాలని ఇలా కోరుకున్నప్పుడే నీకు అపజయాలు అనేవి ఎదురవుతాయి. అలాంటివి లేని చోట నువ్వు ఎంత కష్టపడినా, ఏ పని చేసినా, చిన్న పనా పెద్ద పనా అని కాదు, నీకు తప్పకుండా విజయమే వచ్చి చేరుతుంది. ఎప్పుడూ కూడా నువ్వు ఓటమి అనేదే చూడవు. గెలుపు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటుంది, నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.